అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవము తోడు
అందుకని ఆమెని దేవుడైన యెహోవా జీవముతోడు
తొట్టులో తొట్టిలో పట్టెడు పిండియు
తొట్టెలో పట్టిన పిండియు బుడిలో కొంచెము నూనెయు నా యొద్ద ఉన్నవే కానీ అప్పము లేదు.
బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనా లేదు.
లేదు అడిగాడండి దేవుడు స్తోత్రం, హల్లెలూయా.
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 అయితే ఇప్పుడు మన దేవుడు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయగల సమర్థుడు.
హల్లెలూయా.
ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా చేయగల సమర్థుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ చెప్తే చేతాను ఒక ఆయనకి ఎలాగా అదంతా చాలా ఉంది. మీరు సా మీరు ఒక మాట మహోన్నతులకు దేవుడిని ఘనత కొరక మీరు చెప్పినప్పుడు ఆ మాటలు వాళ్ళకి వెరితనముగా ఉంటాయని ఉంటుంది అంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
హెచ్ఐవి వచ్చిన తగ్గాడు బతికాడు అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్ముతారా? వాళ్ళకి వెరితనంగా ఉంటుంది. క్యాన్సర్ వచ్చింది తగ్గింది, నవ్వు ఆ మహోన్నతులకు దేవుడు స్వస్థపరిచాడు అంటే నమ్ముతారా? అది వెరితనంగా ఉంటుంది. అది ఉన్నది లేనట్లుగా నేనేది ఉన్నట్లుగా చేయగల సమర్థుడు దేవుడు.
ఆమేన్.
దేవుడు మన సాక్ష్యం చెప్పాలి. మహోన్నతులకు దేవుడు కృతజ్ఞత కలిగి. అదే చూడు సిస్టర్ గారు ఎంతో బాధ వేదంతో ఎన్నాళ్ళు చెప్పాలనుకుందో, లేకపోతే ఎప్పుడు చెప్పాలనుకుందో, ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. కానీ మనం చెప్పకపోతే చెప్పలేకపోతున్నామా అని కొత్త కొన్నాళ్ళు నేను టక్కున ఏదో చెప్పాలంటే చెప్పలేకపోతే, ఆ సాక్ష్యం చెప్పలేకపోతే ఆత్మ ప్రేరేపిస్తూనే ఉంటుంది అన్నమాట. దేవుడి సోదరం అలా చెప్పి కృతజ్ఞత కలిగి మహోన్నతుడికి దేవుడు పది మందితో ఆ సాక్ష్యాన్ని చెప్పుకుంటే మహోన్నతుడికి దేవుడు కనుదృష్టి కుటుంబం మీద నిరంతరము నిలుస్తుంది. దేవుని స్తోత్రం. ఆయన చేసే కార్యములు ఎన్నడు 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 మరువని కార్యములు ఈ యెహోవా పరమందు కూడా ఆ సాక్ష్యంగా నిలబడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సాక్ష్యం ఎవరు చెప్తారు? మనం చెప్పినప్పుడు మనం చెప్పే సాక్షి ఇది మనకన్నా ముందు ఎవరు ఎవరు చెప్తారు? సూర్యుడు, చంద్రుడు, గాలి, భూమి, ఆకాశం, నక్షత్రాలు దేవుడికి ముందే మొరపెట్టేస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అవునంటారా కాదంటారా? సోదరులు చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ముందే చెప్తుంటే అండి, ముందే చెప్పేస్తుంటే ఇగో సిస్టర్ గారి పట్ల ఈ కార్యం జరిగింది, మీరు చేశారు ఘనత. ముందు కృతజ్ఞత చెప్పేది ప్రకృతే. ప్రకృతి చేసిన తర్వాత మనల్ని చేసేది మహోన్నతుడికి దేవుడు.
హల్లెలూయా.
మన మీద సాక్ష్యం చెప్పడం కోసమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదంతా చాలా లోతైన విషయాలు అనమాట. మన మీద సాక్ష్యం చెప్పడం కోసమే. నువ్వేం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు, ఎలాగో ఎక్కడికి వెళ్ళావు, ఎలాగున్నావు, నీ హృదయ ఆలోచన ఏంటో నువ్వు నువ్వు చెప్పవసరం, మనం చెప్పవసరంలే. భూమి చెప్తుంది, ఆకాశం చెప్తుంది, సూర్య చంద్ర నక్షత్రాలు చెప్తాయి. పగటికి పగలు, రాత్రి రాత్రి. కీర్తన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం చదివారు కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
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 ఈ మన మీద సాక్ష్యంగా చెప్తే ఎక్కడే అక్కడ దాకా వెళ్ళిందా టైం లేదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
పగటికి పగలు, రాత్రికి రాత్రి, భాషకు తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.